హలో ఫ్రెండ్స్, హాయ్. అలా అయితే వేడి వేడిగా చపాతీలు అయితే చేస్తున్నా. మీకు ఎవరికైనా ఈ చల్ల చలికి చపాతీలు కావాలంటే చెప్పండి, ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, పార్సల్ చేసి మరీ పంపిస్తా. విత్ గోధుమ రొట్టెలతోటి చాలా కష్టపడి చేశాను. అందుకని చపాతీలు ఎలా ఉన్నాయి, తాజా తాజాగా ఉన్నాయి. ఈ చపాతీలు అంటే చేశాను కానీ నేను చేసిన అని చెప్తలేను, మా అక్క చేసింది. చూడండి, చాలా కష్టపడి మా బావ కోసం ప్రేమతోటి మరీ కూడా చేస్తుంది. ఎంత ప్రేమతోటి చేస్తుంది. ఇందులోకి కాంబినేషన్గా చేయగాలింది. ఇగో ఇది చూడండి కాంబినేషన్ బీరకాయ కర్రీ. మా అక్క వంటలు భలే చేస్తుంది ఫ్రెండ్స్. ఓ 2-3 సార్లు మీకు యూట్యూబ్లో పెడతాను. వంటలు నాకన్నా జబర్దస్త్ పెడుతుంది తెలుసా, వంటలు బాగా చేస్తుంది. చూడండి,
కనిపించద్దు.
వంటలు అయితే బాగా చేస్తుంది. అందుకని చపాతీలు అయితే బాగానే చేస్తుంది. చూడండి ఎన్ని, 1 2 3 4 4 అయినాయి. ఇది 5, ఇది 6, అది 7 8 9 10, 10 చపాతీలు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, నేను చపాతీలు మీ ఇంటికి పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడే చేయండి, ఇప్పుడే చేయండి.
ఇప్పుడే చేయండి, మెసేజ్ చేయండి. ఎవరికైనా వేడివేడిగా చపాతీలు కావాలంటే ఈచ్ వన్ చపాతీ 30 రూపీసే. ఎవరికైనా కావాలంటే తొందరలో మేము చపాతీల షాప్ పెట్టాం, మీకోసం అయితే 10 రూపీస్కే అమ్ముతా అంటుంది మా అక్క.
మీకోసం 10 రూపీస్.
అందుకని ఎంతమందికి కావాలో ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేనైతే చపాతీలు ఎలా ఆయనతో కింద గిట పడ్డది అనుకో, మా అక్క నా పెళ్ళి చేస్తుంది. అందుకని ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేసుకోకుండా మాత్రం మర్చిపోద్దు.